అబ్బాయా ఏం ఏడుండవు?
చేతులు అంతలా తాడు కనపల్లా నీకా?
అదేంది అబ్బాయా తాడుతో ఏం ఎక్స్పెరిమెంట్ చేస్తుండవు?
ఇది తాడు ఎమ్మడే బో, నీకే తెలుస్తుంది.
అబ్బాయా తాడెమ్మిటే పోతే బరిదోడు వచ్చింది ఏంది?
పులిని కట్టేద్దాం అనుకున్నా దొరకలా, అందుకే ఇది.
అంటే నువ్వు
ఎస్ ఎస్ అదే అదే.
అయ్యో అయ్యో అయ్యయ్యో.
దాన్ని ఒక కలగా మర్చిపోయాను. కొత్త జీవితాన్ని మొదలుపెట్టాను.
సరేగానే అబ్బే, ఎందుకు నువ్వేం చేస్తున్నావా?
ఆవేశపడకండి, అసలు విషయం వినండి.
నేనా? నేను నువ్వు బరిదోడను కాస్తే నేనేమన్నా పులులు సింహాలు కాస్తున్నా అబ్బాయా? అదిగో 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 అదిగో.
అంటే నువ్వు
ఎస్ ఎస్.